Hello viewers, welcome back to my channel Roja's passion. ఈరోజు నేను కమ్మనైన ఎంతో రుచిగా ఉండే గోంగూర నిల్వ పచ్చడిని చేస్తున్నానండి. ఆంధ్రామాతగా పిలువబడే ఈ గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం యాభై గ్రాముల చింతపండుని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి నానబెడుతున్నానండి. గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ కూడా ఇష్టమే కదా. ఈ గోంగూర పచ్చడిని సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే పాన్లో టూ స్పూన్స్ వరకు ఆవాలను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసి ఫ్రై అయిన ఆవాలను కూడా బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే పాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పును కూడా వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇరవై వరకు ఎండుమిరపకాయలు కూడా తీసుకొని ఇందులో యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. మనకి స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకా ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసి ఈ పోపులో ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చాలి. నేను గోంగూర కట్టల్ని ఎనిమిది వరకు తీసుకున్నానండి. ఒక్కొక్క కట్టలో ఐదేసి గోంగూర మొక్కలు ఉన్నాయండి. దాన్ని బట్టి గోంగూర ఆకుల క్వాంటిటీ బట్టి నేను తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయండి. నెక్స్ట్ ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును నీటితో సహా మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా గుజ్జును చిక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును స్టవ్ మీద పెట్టి చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పులిహోరకి చింతపండు గుజ్జును ఎలా అయితే ఉడికిస్తామో అలానే ఉడికించాలి. చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గుజ్జును పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి క్లాత్ మీద ఆరబెట్టుకున్న గోంగూరను తీసుకొని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి.
ఇది నిల్వ పచ్చడి కాబట్టి గోంగూరలో వాటర్ అనేది ఏమీ లేకుండా బాగా ఉడికించుకోవాలి. ఏ మాత్రం వాటర్ ఉన్నా సరే ఈ పచ్చడి అనేది పాడైపోతుంది. గోంగూరలో vitamin C, vitamin A, B one, B టూలతో పాటు బి నైన్ కూడా పుష్కలంగా ఉంటాయండి. అలానే కాల్షియం, ఐరన్ కూడా ఈ గోంగూరలో లభించడం వల్ల వారంలో రెండు సార్లు అయినా సరే మనం గోంగూరను తీసుకోవచ్చండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ను కూడా ఈ గోంగూరలో యాడ్ చేసి సాల్ట్ అంతా కూడా ఈ గోంగూరలో కలిసేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. గోంగూరను వివిధ రకాలుగా మనము తీసుకోవచ్చండి. ఏ విధంగా తీసుకున్నా సరే గోంగూరతో చేసే రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. గోంగూర అంతా కూడా బాగా ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఉడికిన పేస్ట్ అంతటినీ కూడా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ ఒకటి తీసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెంతులు, ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకొని అలానే ఫ్రై చేసి పెట్టుకున్న పోపులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆల్రెడీ గోంగూరను ఫ్రై చేస్తున్నప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు మనం సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి దాన్ని బట్టి చూసుకొని ఇప్పుడు సాల్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మిక్సీని ఒకసారి పట్టించాలి. ఇలా కచ్చాపచ్చాగా పట్టించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని చల్లార్చి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా మిక్సీ జార్లో యాడ్ చేసి ముందుగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్తో పాటు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు మిక్సీని ఒకసారి పట్టించేసేయాలి. వాటర్ అనేది యాడ్ చేయకుండా మనం వేసిన ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మిక్సీని పట్టించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి గోంగూరను ఫ్రై చేసిన పాన్లోనే ఆరు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన పోపులోని ముందుగా మిక్సీ పట్టించుకున్న ఈ గోంగూర పేస్ట్ అంతటినీ కూడా పోపులో వేసుకొని ఈ పోపు అంతా కూడా గోంగూర పచ్చడిలో కలిసేటట్లు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన గోంగూర పచ్చడిని గాలి తగలని ఎయిర్ టైట్ అండ్ గ్లాస్ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడిని స్టోర్ చేసుకోవాలి కాబట్టి పచ్చడి పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఉంచుకుంటే సరిపోతుంది. నేను చెప్పినట్లు కనుక ఈ గోంగూర పచ్చడిని చేసినట్లయితే అదే రుచితో అదే ఫ్లేవర్తో వన్ ఇయర్ వరకు ఈజీగా నిల్వ ఉంటుందండి. అంతేనండి, మరొక మంచి వీడియోతో కలుద్దాము.